హలో హాయ్ రా నాన్న, నేను రా మీ History Rafi sir. Endowment grade three paper two Hindu philosophy and temple system అనే దాంట్లో భాగంగా మనం కొంత రామాయణం గురించి ప్రీవియస్లో చెప్పి ఉన్నాము. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ ఇంతవరకు మనం చెప్పుకుని ఉన్నాం. ఇప్పుడు మనం యుద్ధకాండ గురించి మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యుద్ధకాండ అంటే రామరావణ యుద్ధం, చెడుపై మంచి గెలుపుకి జరిగిన పోరాటం. అంతకన్నా మించి అనేక దృశ్యాలు ఆవిష్కృతమైనటువంటి ఇది యుద్ధకాండ. కాబట్టి యుద్ధకాండలో రాముడు అసలు ఎలాగా తన యుద్ధకాండలో సముద్ర తీరానికి వెళ్ళడం, రామసేతుని నిర్మించడం, లంక మీదకి వెళ్ళడం, యుద్ధం చేయడం, ఇవన్నీ ఎలా జరిగాయి? సుగ్రీవుడి వల్ల జరిగాయి. సుగ్రీవుడికి రాముడికి ఫ్రెండ్షిప్ని కుదిర్చింది హనుమ, హనుమంతుల వారు. సుగ్రీవులు వానర సైన్యానికి అధిపతి, కొన్ని కోట్ల వానర సైన్యానికి సుగ్రీవులు అధిపతి. కాబట్టి కొన్ని కోట్ల వానర సైన్యానికి సుగ్రీవులు అధిపతి అయినందువల్ల సుగ్రీవులకి రాజ్య పట్టాభిషేకం రాముల వారు దగ్గరుండి కిష్కింధకాండ రాజ్యానికి జరిపించడం వల్ల ఋష్యముఖ పర్వతంపై ఉన్న కిష్కింధకాండ రాజ్యానికి సుగ్రీవుని రాజుగా పట్టాభిషేకం చేయడం వల్ల ఆ మేలుతో సుగ్రీవుల వారు కొంత లేట్ చేసినప్పటికీ రామ రామ లక్ష్మణులను తీసుకుని వందల కోట్ల వానర సైన్యాన్ని తీసుకుని సముద్రం లంఘించి ఆ లంకాపట్నానికి వచ్చి రావణాసురుడి మీద యుద్ధం చేయడం జరిగింది. అందువల్ల ఈ కాండకు యుద్ధకాండ అని పేరు. ఈ యుద్ధకాండలో మనం చెప్పుకోబోయే ముందు రాముల వారు చక్కగా ఒక ప్రణాళిక వేసుకుని వానర సైన్యాన్ని తయారు చేసి వాళ్ళ ద్వారా సముద్రం ఒడ్డుకెళ్ళి రామసేతుని నిర్మించి ఆఫ్టర్ that లంకాపట్నంపై దండయాత్ర చేశారు. మరి ఈ నేపథ్యంలో యుద్ధకాండలో భాగంగా రాముల వారు ఆ వానర సైన్యాన్ని, రాముల వారు, లక్ష్మణుల వారు, సుగ్రీవుల వారు, వీరు ముగ్గురు ఆ వానర సైన్యాన్ని ఎలా బెటాలియన్లుగా విభజించారు, ఎలా విభజించిన తర్వాత ఎలా యుద్ధానికి వెళ్ళారు అనే విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అంటే రాముల తరపునున్న వానర సేన యొక్క యుద్ధ ప్రణాళిక ఏమిటి అనేది ఇప్పుడు మనం చెప్పుకునే మాట. ఈ మాటలో భాగంగా మనం ప్రధానంగా గమనించాల్సినటువంటి ఒక అంశం ఉంది. వానరులు అనేవాళ్ళు దేవతలకి గంధర్వులకి జన్మించిన వారు, మంచి బలశాలులు, శక్తి స్వరూపిణులు వానరులు. ఈ వానరులందరూ కిష్కింధ రాజ్యంలో ఉండేవాళ్ళు. ఋష్యముఖ పర్వతం రాజధానిగా ఉండేవాళ్ళు. సుగ్రీవుడు ఏం చెప్తే అది చేసేవాళ్ళు. వందల వేల కోట్ల వానరుల రాజ్యమే కిష్కింధ రాజ్యం. ఏకంగా దండకారణ్యంలో అదొక రాజ్యం ఉండింది ఒక పక్కన.
మరి రాముల వారు సుగ్రీవులకు సాయం చేయడం, ఫలితంగా సుగ్రీవుల వారు, లక్ష్మణుల వారు, రాముల వారు ఒక ప్లాన్ చేయడం, ఆ ప్లాన్ ద్వారా సముద్రం ఒడ్డుకు చేరడం. అందులో భాగంగా అరవీర భయంకర వానర వీరులను క్షణాల్లో కొన్ని యోజనాల దూరం ఎగిరిపోగల, కుప్పిగంతులు వేసి ఎగిరిపోగల వానర వీరులను రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుల వారు కరెక్ట్గా ఏ ప్లేస్లో ఎవరుండాలో వాళ్లను డిసైడ్ చేశారు యుద్ధకాండలో భాగంగా. ఇందులో భాగంగా ఋషభుడు, నీలుడు, కుదుముడు అనే వానర వీరులను, ఋషభుడు, వీరు, నీలుడు, కుదుముడు అనే వానర వీరులను ముందు ప్లేస్లో పెట్టారు. వాళ్ళు సముద్రానికి లంకకు దారి చూపించుకుంటూ వెళుతున్నారు వడివడిగా. వాళ్ళ వెనక రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుల వారు వెళుతున్నారు వడివడిగా. వారి వెనక బాగా గుర్తుపెట్టుకోవాలి, సుగ్రీవులు వీళ్ళందరి వెనక మనకి ఏమంటాం, గజుడు, అర్కుడు, పసుడు, కేసరి అనేటటువంటి ఈ వానర వీరులు లక్షల మంది వానరులతో, ఒక రకంగా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే పది కోట్ల మంది వానరులతో, బాగా గుర్తుపెట్టుకోవాలి, వీరి వెనక నడుస్తూ ఉన్నారు. శతవలి అనే పరమ పరాక్రమవంతుడు, వానర జాతిలో ఒక నాయకుడు, పది కోట్ల వానర సైన్యంతో రాముల వారిని కాపాడుకుంటూ ఓ పక్కన నడుస్తున్నాడు. కేసరి, పసడు, అర్కుడు, గజుడు వీళ్ళు వంద కోట్ల వానరులతో, వంద కోట్ల వానరులతో. మరి రావణాసురుని ఓడించాలంటే మామూలు విషయం కాదు కదా. వంద కోట్ల మంది వానరులతో మరో పక్క కాపాడుకుంటూ నడుస్తూ ఉన్నారు. అలానే సుగ్రీవుడి వెనక భల్లూక సైన్యం నడుస్తూ ఉంది. ఈ భల్లూక సైన్యానికి హెడ్ జాంబవంతుడు. జాంబవంతుడు భల్లూక సైన్యానికి హెడ్. అలాగే సుశేషణుడు, ఎవరైనా సైన్యానికి దెబ్బ తగిలితే వైద్యం చేయాల్సినటువంటి డాక్టర్, ఆర్మీ డాక్టర్ సుశేషణుడు. లక్ష్మణుడికి రావణ యుద్ధంలో, లంకలో జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు స్పృహ తప్పి పడిపోతే ఆ హనుమవా హనుమల వారు సంజీవిని ఔషధం తెస్తే దానిని లక్ష్మణుడికి ఇచ్చి లక్ష్మణుడిని తిరిగి బతికించింది ఈ సుశేషణుడు, సుశేషణుడు అనే వైద్యుడు. కాబట్టి జాంబవంతుడు, సుశేషణుడు వీళ్ళ సైన్యం భల్లూక సైన్యం నడుస్తుంది. వీళ్ళు లంకాపట్నం మధ్యలోకి వెళ్ళి పోరాటం చేయాలి, వీళ్ళ ప్లాన్. ఆ తరువాత పరమ పరాక్రముడు, ఎగిరితే ఎక్కడా దిగకుండా లక్ష్యాన్ని ఛేదించే నీలుడు ఆకాశం నుంచి మానిటర్ చేస్తున్నాడు ఈ వెళ్తున్నటువంటి వానర సైన్యాన్ని, నీలుడు. అలానే ఇంకా మనకి దధికుడు, ప్రజంగుడు, రభుడు, రభసుడు. దధికుడు, ప్రజంగుడు, రభుడు, రభసుడు అనేవాళ్ళు సైన్యం మొత్తాన్ని మానిటర్ చేస్తూ, వానర సైన్యాన్ని మానిటర్ చేస్తూ, వానర సైన్యం వెనక ముందు ఉండి జాగ్రత్తగా ఎవరూ జారిపోకుండా వాళ్ళందరి బాగోగులు చూసుకుంటూ వడివడిగా వడివడిగా సముద్ర తీరానికి వెళ్తున్నారు. దూరం నుంచి కెమెరా పెడితే చీమల దండు వల్లే ఎగిరి దూకుతూ ఎగిరి దూకుతూ కుప్పిగంతులు వేసుకుంటూ వానర సైన్యం వెళుతుంది సముద్రం ఒడ్డు. కుప్పిగంతులు అనలేం, ఒక చోట ఎగిరితే కొన్ని యోజనాలు వెళ్ళి పడతారు అక్కడ వాళ్ళు. ఇలా సముద్రుడి ఒడ్డుకు వెళ్ళారు. అయితే ఇక్కడ మనం రాముల వారి తరపున ఉన్నటువంటి వానర వీరుల గురించి కొద్దిమంది గురించి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చెప్పిన రభుడు, రభసుడు వీళ్లే కాకుండా మొదట సుగ్రీవుల వారు, వారి సహకారంతోనే రాముల వారు వానర జాతిని తీసుకుని రాక్షసుల్ని సంహరించి సీతమ్మను తిరిగి తీసుకొచ్చారు. వారి సహకారంతోనే. కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి. ఇది point number one. Point number two, అంగదుల వారు, వాలి యొక్క కుమారుడు కిష్కింధ రాజ్యానికి యువరాజుగా పట్టాభిషిక్తుడు అయ్యాడు. వానర సైన్యంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు లంకాపట్నం వెళ్ళడానికి. ఆయన ఎవర్రా చిన్ను అని అంటే ఆయన పేరు అంగదుడు, వాలి కొడుకు, కిష్కింధ రాజ్యానికి యువరాజు, రాజేమో సుగ్రీవుడు. ఆ తరువాత హనుమంతుడు. హనుమంతుడు తెలుసు, అసలు ఇదంతా కారకుడు హనుమంతుడే. సీతమ్మను చూసొచ్చి ఈ దారి గుండా వెళితే మనం వెళతాము అని చెప్పి వానర సైన్యాన్ని క్రియాశీలకంగా తయారు చేసింది హనుమంతుల వారు. హనుమంతుల వారు ఏమంటాం దాన్ని మనం, ఒక ఒక ఉదయాన్నే ఉన్న సూర్యబింబాన్ని చూసి ఫలం అనుకుని ఎగిరి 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 మూడు వేల యోజనాల దూరం ఎగిరి, ఆ తర్వాత ఎగరలేక సూర్యుడి శక్తి వల్ల ఎగరలేక ఉదయగిరి పర్వతంపై ఒక రాతి బండపై పడగా వారి యొక్క చెక్కిలి కొద్దిగా చితికిందని, అందువల్ల హనువు ఏర్పడిందని ముఖం మీద, అందువల్ల హనుమంతుడు అయ్యాడని వాల్మీకి రామాయణం మనకి చెప్తా ఉంది. కాబట్టి హనుమంతుల వారు, అంగదుల వారు, సుగ్రీవుల వారు, అలానే నీలుడు ఇందాక చెప్పాం, అలానే రామసేతు ఆర్కిటెక్ట్, రామసేతుని నిర్మించిన ఒక ఇంజనీర్ నలుడు, ఆయన వానరుడే. నలుడు నలుడు వానరుడు అని అనలేం కానీ బట్ నలుడు విశ్వకర్మ కొడుకు, కుమారుడు నలుడు. ఆ తర్వాత దుర్ముఖుడు, సుముఖుడు, సుశేషణుడు, ఇలా వీళ్ళందరితో వీళ్ళందరి సహకారంతో రాముడు సముద్రం ఒడ్డుకు చేరుకున్నాడు. ఇక సముద్రం ఒడ్డున కనుక మనం గమనిస్తే సుగ్రీవుల వారు, రాముల వారు రామసేతు కట్టాలని నిర్ణయించారు. అలా చెప్పిన తోడనే లక్షలాది మంది, కోట్లాది మంది వానరులు అడవిలోకి వెళ్ళిపోయారు. మరుక్షణం అడవిలో ఉన్నటువంటి వృక్ష రాజాలను పెకిలించి సముద్రం ఒడ్డుకు తీసుకొచ్చారు. ఏగిస చెట్టులు, తాడి చెట్లు, మద్ది చెట్లు, టేకు చెట్లు, రకరకాలైనటువంటి, ఒక రకంగా చెప్పాలంటే రకరకాలైనటువంటి చెట్లు, టేకు చెట్లు, మామిడి చెట్లు, ఎగిస చెట్లు, కొబ్బ అరటి చెట్లు, మద్ది చెట్లు, తిమిస చెట్లు, చండ్ర చెట్లు ఇలా లేపుకొచ్చి తీసుకొచ్చి పెట్టారు.
పర్వతాలను పగలగొట్టి ఏనుగంత బండరాళ్లను కప్పి యంత్రాల ద్వారా, కప్పీల యంత్రాల ద్వారా, ఏనుగుల ద్వారా లాగించుకుని తెచ్చారు. రామసేతు ఒడ్డుకు తీసుకొచ్చారు. ఒక్కొక్క రాయి సముద్రంలో వేస్తుంటే ఆ రాయి దెబ్బకు పొంగిన సముద్రుడు నీళ్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. వానర సేన చేసేటటువంటి రామఘోష, రామజపం దెబ్బకి సముద్ర ఘోష మూగబోయిందట. సముద్రుడు కూడా ఈ బృహత్ కార్యాన్ని చూసి సముద్రుడు సహకరించాడు. తను ఎక్కడో పాతాళంలో ఉండకుండా సముద్రపు మట్టిని ఉబికి పైకి తీసుకొచ్చాడు. కొంతమంది రాళ్లను పగలగొట్టుకుని తెచ్చారు వానరులు, శ్రీరామ్ అని రాశారు దాని మీద. కొంతమంది చెట్లను ఊడబెరుక్కుని వచ్చారు, పిగిలించుకుని వచ్చారు. మరికొంతమంది వానరులు, కోట్ల మంది వానరులు నూలు దారాలు పట్టుకుని అటు ఇటు నిట్ట నిలువుగా, దిగుడు దిగుళ్ళు లేకుండా నిలువుగా, నిట్ట నిలువుగా ఉండేటట్టు, అంటే I mean పొడవుగా ఉండేటట్టు వంద యోజనాల దూరం నూలు దారాన్ని కట్టారు సముద్రంలో, బయటికి పోకుండా వీళ్ళు తెచ్చిన పర్వతాలు కానీ చెట్లు కానీ వేసి దీన్ని నిర్మించడానికి వంద యోజనాల దూరం. ఐదే ఐదు రోజుల్లో రామసేతు నిర్మాణం జరిగింది. What a wonder, what a engineering technology. ఐదే ఐదు రోజుల్లో రామసేతు నిర్మాణం జరిగింది, కేవలం ఐదు రోజుల్లో. ఆకాశాన ఉన్న దేవతలు, ఆకాశాన ఉన్న సిద్ధులు, ఆకాశాన ఉన్న మహర్షులు, ఆకాశాన ఉన్నటువంటి గంధర్వులు ఇక్కడ ఈ ఈ ఈ సముద్రం మీద సేతు బ్రిడ్జి కట్టడాన్ని చూసి ఆశ్చర్యపోయి వాళ్ళు కూడా అక్కడ తథాస్తు అన్నారు పైనుండి. ఈ నేపథ్యంలో మొదటి రోజు ఐదు రోజుల్లో నిర్మించారు రామసేతు. మొదటి రోజు పద్నాలుగు యోజనాలు రామసేతు నిర్మించారు. పొడవున ఎత్తుపల్లాలు లేకుండా చక్కగా నీటుగా ఒకటే పొడవుగా నూలు దారాలు కట్టారు కదా గట్టివి చుట్టుపక్కల, ఇక దాని మధ్యలో కట్టడం స్టార్ట్ చేశారు బ్రిడ్జి. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎవరు కడుతుంది రామసేతు ఆర్కిటెక్ట్ ఎవరు? నలుడు. నలుడు కట్టాడు. నలుడు చీఫ్ ఆర్కిటెక్ట్, ఇంజనీర్ ఆ రోజుల్లో. ఆయన ఆయన నేతృత్వంలోనే చెట్లు పీక్కొచ్చారు, ఆయన నేతృత్వంలోనే పర్వతాలు బండలు పగలగొట్టుకుని వచ్చారు. జై శ్రీరామ్ అంటూ రాసి రామనామ జపం చేస్తున్నారు. అందువల్ల ఆ నిర్మాణం మొదలైంది. అర్థమట్లా మొదటి మొత్తం ఐదు రోజుల్లో రామసేతు నిర్మాణం జరిగింది. ఐదే ఐదు రోజుల్లో. మొదటి రోజు కనుక మనం చూస్తే పద్నాలుగు యోజనాలు రామసేతు నిర్మాణం పొడవు నిర్మించారు. మొత్తం వంద యోజనాలు వేయాలి. రామసేతు వంద యోజనాలు వేస్తే ఈ పక్కన మహేంద్రగిరి నుంచి ఆ పక్కన త్రికూట పర్వతం మీదకు దిగుతారు. త్రికూట పర్వతం వద్దకు చేరతారు. వద్దకంటే వద్ద కాదు, ఆ ఒడ్డు చేరతారు. ఆ నుంచి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి లంకాపట్నానికి.
ఇలాంటి నేపథ్యం కనుక మొద యోజనము అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎనిమిది మైళ్ళు ఒక యోజనం. ఈ రోజుల్లో చెప్పాలంటే పన్నెండు కిలోమీటర్లు ఒక యోజనం. కొంచెం ముందుగా చెప్పాలంటే, ముందు రోజుల్లో చెప్పాలంటే ఎనిమిది మైళ్ళు యోజనం. ఇంకా ముందుకు చెప్పాలంటే ఒక యోజనం, యోజనం అంటే దూరం, ఎనిమిది మైళ్ళు ఒక యోజనం. వంద మైళ్ళు నూలు దారాలు కట్టుకుంటా పోయారు ఒక వానర కోట్ల మంది బెటాలియన్. ఇక మొదటి రోజు పద్నాలుగు యోజనాలు దూరం నిర్మించారు రామసేతు. రెండో రోజు ఇరవై యోజనాల దూరం నిర్మించారు. మూడవ రోజు ఇరవై ఒక్క యోజనాల దూరం నిర్మించారు. నాలుగో రోజు ఇరవై రెండు యోజనాల దూరం నిర్మించారు. ఐదో రోజు ఇరవై మూడు యోజనాల దూరం నిర్మించారు. పద్నాలుగు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈజికల్ వంద, వంద యోజనాలు. కాబట్టి రామసేతు ఐదు రోజుల్లో వంద యోజనాల దూరం నిర్మించబడింది. పది యోజనాల వెడల్పున నిర్మించబడింది. పది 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 యోజనాల వెడల్పున రామసేతు నిర్మించబడింది. చీఫ్ ఆర్కిటెక్ట్ నలుడు అని ఆయన. మరి ఇదే ఇలా ఉండగా మరి what about లంకాపట్టణం? మరి ఇక రామసేతు దాటి వానరులతో కూడిన రాముడు వెళ్తాడు దండయాత్రకి, వారు వెళతారు దండయాత్రకి. మరి ఈ నేపథ్యంలో మరి రావణుడి లంక ఎలా ఉంది? రావణుడి లంక త్రికు రావణుడి సెక్యూరిటీ ఇంతకన్నా బలంగా ఉంది. రావణుడి లంకా పట్టణం త్రికుట పర్వతంపై ఉంది. ఆ త్రికుట పర్వతం పైన సువేలాద్రి పర్వతం అని ఉంది. ఆ పర్వతం మీద సింహాసనం రావణాసురుడు ఉంటాడు. అక్కడికి దేవతలు సైతం వెళ్ళలేరు. చీమ చిటుక్కుమన్నా పట్టేస్తారు రాక్షస జాతికి చెందిన శూలపాణులు అనేవాళ్ళు, శూలపాణులు అనేవాళ్ళు. సముద్రంలో దూరంగా ఉంది లంకాపట్నం, ఓడ మార్గం లేదు, దేవతలు సైతం వెళ్ళలేరు. అక్కడి ప్రజలకి బయట బయట ప్రజల విషయం తెలీదు, బయట వాళ్ళకి లంకలో ఏం జరుగుతుందో తెలియదు. అలాంటిది అదేదో ఉత్తర కొరియా దక్షిణ కొరియా ఉంది కదా వాడిది కిమ్ డే జంగ్ది ఆ టైప్ ఏమో. కాబట్టి అక్కడ జరిగే వార్తలు ఏమీ తెలియవు మనకి. అలాంటి పట్టణాన్ని వెళ్ళాలంటే మామూలు విషయం కాదు. సుందరకాండలో ఆంజనేయుల వారు ఇంత కొంచెమయ్యే ఎడమకాలు ద్వారా అర్ధరాత్రి లంకాపట్నంలోకి ఎంటర్ అయితే లంకిని పసిగట్టింది. అలాంటిది మరి ఇంతమంది వస్తుంటే రావణాసురుడు అసుర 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 రావణాసుర, మరి ఎంత సెక్యూరిటీ ఉంటాడు, టైట్ సెక్యూరిటీ. అసలు లంకాపట్నం చేరాలంటే మూడు అడ్డంకులు దాటుకోవాలి. ఎందుకంటే లంకాపట్నం చుట్టూ నదులు ఉన్నాయి, ఆ దీవిలో మళ్ళీ నదులు ఉన్నాయి. ఎడతెగక నిర ఎడతెగక నిరంతరం పారే నదులు ఉన్నాయి. ఆ నదులు చుట్టూ ఉంటాయి. లంకాపట్నంకి వెళ్ళలేము, ఆ వడికి కొట్టుకుపోతాం. అందువల్ల లంక బేసికల్లీ జలదుర్గం అని చెప్పొచ్చు. భారతదేశ చరిత్రలో పాటలీపుత్రం లాగా, పాటలీపుత్రం కూడా జలదుర్గమే. తర్వాత ఒకవేళ దాటిన మనిషిని కోసేసే పర్వత పంక్తులు ఉంటాయి, నిలబడి ఉంటాయి ఇట్లా ఎటవాలుగా చూరులాగా.
చాకుల్లాగా. అందువల్ల లంక గిరిదుర్గం, అది దాటుకుని వెళ్తే భయంకరమైన అడవి, కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి. కనుక లంక వనదుర్గం, లంకాపట్టణం జలదుర్గం, గిరిదుర్గం, వనదుర్గం. ఇవి దాటుకుని వెళితే, ఇలా ఏ పట్టణం లేదు ప్రపంచంలో. వెళితే కోట చుట్టూ అగర్తలు అని ఉంటాయి. ఈ అగర్తలంటే చుట్టూ కందకాలు, నీళ్లు తవ్వి ఉంటారు. ఈ కందకాలలో మొసళ్ళు తిరుగుతూ ఉంటాయి, మనిషిని ఇట్లా పట్టుకుని చీల్చేస్తాయి రెండుగా. అలానే ఈ కందకాలలో బుసలు కొట్టే వేడి నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. కొన్ని చోట్ల చేయి పెడితే బ్లడ్ ఆగిపోయేటట్టు, రక్తం గడ్డకట్టేటటువంటి ఆ చల్లటి నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. అసలు వెళ్ళలేము. ఇలాంటి లంకా పట్టణంలో రావణాసురుడు టైట్ సెక్యూరిటీ, ఎంత సెక్యూరిటీ పెట్టాడంటే తూర్పు వాకిట వద్ద, బాగా గుర్తుపెట్టుకోండి, తూర్పు వాకిట వద్ద ఎదిరించనలివి కాని శూలపాణులైన పది మంది రాక్షస యోధులు ఉంటారు. తూర్పు వాకిట వద్ద ఎదిరించనలివి కాని పది మంది రాక్షస యోధులు ఉంటారు. ఎటు? తూర్పు వాకిలి పట్ల, వాకిలి వైపు. వీళ్ళని ఎవరు ఓడించలేరు. పది మంది శూలపాణులు, వీరాది వీరులు, రాక్షస వీరులు. రాక్షసులు కదా రామాయణం అంటేనే మానవులైన రామలక్ష్మణులు, వానరులైన సుగ్రీవులు వీళ్ళని తోడు తీసుకుని రాక్షసుల్ని సంహరించడమే రామాయణం. మానవులైన రాముడు వానరులైన సుగ్రీవుణ్ణి తోడు తీసుకుని, వాళ్ళ బెటాలియన్లని తోడు తీసుకుని రాక్షస సంహారం చేయడమే రామాయణం. రాముడి యొక్క నడకే రామాయణం, రాముడి ఆయనమే రామాయణం. రైట్. మరి లంకాపట్టణంలో తూర్పు వాకిట వద్ద బాగా గుర్తుపెట్టుకోండి, పది మంది రాక్షస యోధులు ఉన్నారు. వీళ్ళు శూలపాణులు, వీళ్ళ వద్ద ఖడ్గాలు ఉన్నాయి. దక్షిణ ద్వారం వద్ద చతురంగ సైన్యాలతో కూడిన ఒక లక్ష మంది రాక్షస యోధులు ఉన్నారు. వీళ్ళు పరమ సమరులు. పడమర ద్వారం వద్ద పది లక్షల మంది రాక్షస యోధులు ఉన్నారు. వీళ్ళు డాళ్లతో డాళ్లతో ఖడ్గాలతో రెడీగా ఉన్నారు. వీరు సర్వశాస్త్ర కోవిదులు, యుద్ధ విద్యలు అన్నీ వచ్చు, మంత్రకళ, తంత్రకళ, మర్మయోగం అవి ఇవి అన్నీ వచ్చు వీళ్ళకి. అలానే ఉత్తర ద్వారం వద్ద వంద కోట్ల మంది రాక్షసులు, రాక్షస యోధులు ఉన్నారు. ఉత్తర ద్వారం వద్ద వీరిలో రథికులు ఉన్నారు, అశ్వికులు ఉన్నారు, గజపతి గజాల్ని అధిరోహించే వాళ్ళు ఉన్నారు, గజ సైన్యాన్ని మీటింగ్ చేశారు. వీళ్ళు కాకుండా ఒక కోటి మంది రాక్షసులు లంకాపట్టణంలో గుంపులు గుంపులుగా ఉంటారు. ఆమని తినేస్తారు మనుషుల్ని. వీళ్ళందరూ రాముడి వీళ్ళందరూ రావణాసురుడి కోసం ప్రాణాలు వదులుతారు. రావణాసురుడికి నమ్మిన బంట్లు రావణాసురుడు కూడా వీళ్ళని ఓ రకంగా ఇలాగే మెచ్చుకుంటాడు. ఇంతమందిని దాటుకొని లంకా యుద్ధం మొదలైంది. ఒక మాట చెప్పాలంటే ఇంతమందిని దాటుకుని లంకా యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలయ్యే దశలో రాముడు ఎందుకనో అంగదుణ్ణి రాయబారిగా పంపాడు. రాముడు అంగదుడు రాయబారిగా పంపాడు. కానీ దీనికి రావణుడు అవమానించి నేను యుద్ధానికి సై అన్నాడు రావణుడు. అంగదుణ్ణి చివరిసారిగా రాముడు పంపాడు దేనికి అంటే దూతగా, I mean రాయబారిగా. బట్ కానీ అవమానించాడు రావణాసురుడు. అందువల్ల యుద్ధానికి మొగ్గు చూపాడు రావణాసురుడు. అంగదుడు వచ్చి రాముడికి చెప్పాడు, మనం యుద్ధం చేయాల్సిందే రామ అని. రా రావణాసురుడికి విభీషణుడు చెప్పాడు, సీతమ్మను అప్పచెబుదాం, యుద్ధం ఎందుకు, రాముడు చాలా పవర్ఫుల్, శక్తివంతుడు, ఆది పురుషుడు, మనం గెలవలేము అని చెప్పినా రావణాసురుడు వినలే. పైగా విభీషణుడిని ఇలా రాముడిని పొగుడుతావా నా ముందు అని నగర బహిష్కరణ చేశాడు. ఆ విభీషణుడు తన తల్లి కైకసి ఆశీస్సులు తీసుకుని రాముల వారి వర్గంలో చేరిపోయాడు. ఇక రాముల వారి మిగిలింది ఎవరు? ఆయన పెద్ద కొడుకు ఇంద్రజిత్తు లేదా మేఘనాథుడు, కుంభకర్ణుడు వాళ్ళ బ్రదర్, రాక్షస వీరులు, యోధులు వీళ్ళు మిగిలారు. ఇలాంటి నేపథ్యంలో కుంభకర్ణుడు రావణుడితో అన్నాడట, రావణ, సీతను ఆ రోజు తీసుకొచ్చావు, ఆ రోజే ఆమెను పెళ్లి చేసుకుంటే పోయేది కదా అని. కానీ రావణుడు చెప్పాడు, పుంజిక స్థల అనే ఒక అగ్ని శిఖ లాంటి అప్సరాంగను నేను ఆకాశంలో చూశాను. ఆమె బ్రహ్మ దగ్గరికి వెళతా ఉంటే ఆమెను నేను వివస్త్రను చేసి భోగించాను, అనుభవించాను. ఆమె వెళ్ళి బ్రహ్మ బ్రహ్మకు కంప్లైంట్ ఇచ్చింది. బ్రహ్మ ఇలా శపించాడు నన్ను, ఏ స్త్రీనైతే బలవంతంగా నువ్వు అనుభవించడానికి ప్రయత్నం చేస్తే నీ తల వంద ముక్కలు అవుతుంది అని బ్రహ్మ శపించాడు. అందువల్ల నేను సీతమ్మను సింసుబా వృక్షం కింద పెట్టి ఆమెను ఒప్పించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అన్నాడట. ఏది ఏమైనా రావణుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. రాముడు, సుగ్రీవుడు వీళ్ళందరూ యుద్ధానికి వచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం బీభత్సంగా జరిగింది. ఈ యుద్ధంలో ఏమంటాం దాన్ని మనం, కుంభకర్ణుణ్ణి లక్ష్మణుడు చంపాడు. ఈ యుద్ధంలో ఇంద్రజిత్తుని లక్ష్మణుడు సంహరించాడు. దీనితో కోపించిన రావణాసురుడు దివ్యాస్త్రం, పేరు గుర్తుపెట్టుకోండి, దివ్యాస్త్రాన్ని డైరెక్టుగా లక్ష్మణుడి మీద ప్రయోగించగా లక్ష్మణుడు మూర్ఛపోయాడు, స్పృహ తప్పాడు. అప్పుడు సుగ్రీవుల కోరికపై ద్రోణగిరి ద్రోణగిరి పర్వతంపై సంజీవిని మొక్కను తీసుకురండి అని ఆంజనేయుని పంపగా వాయుపుత్రుడిని, ఆయనకి సంజీవిని వృక్షం ఆ మొక్క తెలియక సంజీవిని పర్వతాన్నే తీసుకొచ్చాడు. సుశేషనుడు అనే వైద్యాధికారి ఉన్నాడు కదా వీళ్ళ తరపున, రాముడి తరపున, అతను లక్ష్మణుడిని మళ్ళీ తిరిగి బతికించాడు. ఆ సుశేషనుడు వైద్యాధికారిగా ఉండి ఎప్పుడైతే లక్ష్మణుల వారు బతికారో మళ్ళీ యుద్ధం మొదలైంది. యుద్ధం జోరుగా జరుగుతుంది. రాముడు మన రావణాసురుడి మీద బాణాలు వేస్తున్న రావణాసురుడు మరణించడం లేదు. అప్పుడు దివ్యాస్త్రాన్ని, ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు రాముడు రావణాసురుడి మీద. అంటే రావణాసురుడి ప్రాణం నాభిలో ఉంటుంది, అమృత కలశం, దీన్ని పగలగొడితే రావణుడు చనిపోతాడు అని విభీషణుడు రాముడికి చెప్పాడు. అప్పుడు రాముడు ఆగ్నేయాస్త్రం వేసి రావణుడిని చంపాడు. మండోదరి బోరున విలపించింది, రావణుడి భార్య. రావణుడు ఒక పర్వతంలా, నల్లటి పర్వతంలా కూలిపోయాడు. రావణుడికి చెందిన అనేక మంది భార్యలు బోరున విలపించారు. ఆఫ్టర్ that రాముడు సీతను తీసుకుని విభీషణుడిని లంకకి రాజును చేసి పుష్పక విమానం మీద వాళ్ళు అయోధ్యకు వచ్చి సీతారాముల పట్టాభిషేకం చేసుకున్నారు. ఆకాశం నుంచి పూల వర్షం కురిసింది. రామసేతు పొడవు వంద యోజనాలు, వెడల్పు పది యోజనాలు అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత హనుమంతుల వారు పుష్పక విమానం కన్నా వాయు వేగంతో ఎగిరి అయోధ్యకు బయట నందిగ్రామంలో కుటీరం కట్టుకుని రాముడి పాదుకలు పెట్టుకుని ప్రమా పరిపా రాజప్రతినిధిగా పరిపాలిస్తున్న భరతుడికి రాముడు వస్తున్నాడు అని చెప్పాడు. ఫలితంగా భరతుడు సంతోషించాడు. అదే ఆంజనేయుల వారు కౌశల్యకి, సుమిత్రకి, కైకేయికి చెప్పారు రాముడు వస్తున్నాడు అని. అందరి సమక్షంలో రాముడు, సీత అయోధ్య పాలకులుగా పట్టాభిషేకం చేసుకున్నారు. దేవతలు పూల వర్షం కురిపించారు. దేవతలు పూల వర్షం కురిపించారు, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఉత్తరకాండ అని ఉంటుంది, దాని గురించి చెప్పుకుందాం. కాబట్టి ఈరోజు మనం చెప్పిన ఈ చిన్న లెసన్లో యుద్ధకాండ గురించి చాలా విషయాలు మీకు నేను కవర్ చేశాను. కాబట్టి ఒక్కసారి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుని ఈ వీడియోని వింటూ నోట్స్ రాసుకోండి. ఉండనా మరి నేను నేను మీ History Rafi Sirని. జాగ్రత్త, bye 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 bye. Online క్లాసులు తీసుకోండి. పేపర్ టూకి కేజీహెచ్ అకాడమీ గొడుగు కింద మీకు స్క్రీన్ మీద వస్తున్నటువంటి నెంబర్లు ఉన్నాయే, అవి తీసుకోండి. ఆన్లైన్ క్లాసులు వినడానికి ప్రయత్నం చేయండి. పేపర్ టూకి సంబంధించి యుద్ధకాండ మనం చెప్పుకున్నాం. Thank you, thank you very much. కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు, ఆ తర్వాత మండోదరి, సుగ్రీవుడు, నీలుడు, వృషభుడు, నలుడు, ఇట్లా ఎవరెవరు ఏ పక్షాన ఉన్నారు, ఏమేం చేశారు, రామసేతు రామసేతు ఎన్ని రోజుల్లో కట్టారు, ఆ తర్వాత రాక్షస యోధులు ఎలా ఉన్నారు, సీతమ్మ ఆమెను తీసుకువెళ్ళడం, విభీషణుడు రాజు కావడం, ఇవన్నీ పోటీ పరీక్షల్లో, రాబోయే మీకు రాస్తున్న పరీక్షల్లో చాలా ఇంపార్టెంట్. ముందు ఈ వీడియోని మీరు విభజించుకోండి. రాముడు చేసిన ప్లాన్ ఏంటి వానరులతో. నెంబర్ టూ, రాముడి తరపున ఉన్న వానర ప్రముఖులు ఎవరు, జాంబవంతుడు, సుశేషణుడు, అంగదుడు, ఇలా. ఆ తర్వాత రామసేతు నిర్మాణం ఎలా జరిగింది, ఆ తర్వాత లంకాపట్టణంలో ఉన్న సెక్యూరిటీ ఎలాగుంది, తూర్పు దిక్కున, పడమర దిక్కున, ఉత్తర దిక్కున, దక్షిణ దిక్కున. ఆ తర్వాత అంగదుడి రాయబారం ఏంటి, ఆ తర్వాత విభీషణుడిని రావణుడు ఎందుకు లంకాపట్టణం నుంచి బహిష్కరించాడు, ఆ తర్వాత రాముల వారికి బ్రహ్మ వారు పెట్టిన శాపం ఏంటి, ఆ తర్వాత రాముల వారి తరపున రావణుడి స్టోరీ, రావణుడి తరపున, ఆ తర్వాత యుద్ధం, ఆ తర్వాత సీతారాములు పట్టాభిషేకం చేసుకోవడం, ఈ మధ్యలో సీత అగ్ని ప్రవేశం చేయడం, పది నెలలుగా రావణాసురుడి వద్ద సీత ఉంది అని పరులు లోకులు ఏదైనా అనుకుంటారని రాముడు సీతమ్మను అగ్ని ప్రవేశం చేయమని చెప్పగా ఆవిడ అగ్ని ప్రవేశం చేసి ఆమె పవిత్రురాలిగా అగ్ని నుంచి బయటకు వచ్చింది. ఆఫ్టర్ that ఇద్దరు పట్టాభిషేకం చేసుకున్నారు అయోధ్యలో రాజుగా రాణిగా. ఉంటారు రా, నేను రా మీ History Rafi Sirని. జాగ్రత్తగా ఈ వీడియోని గమనించండి. Thank you, thank you very much.